Welcome to RPTV news. ఈరోజు మనం గవిచర్ల అనే గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో సర్పంచ్గా ఈ సంవత్సరం నిలబడుతున్న, పోటీ చేస్తున్న రవి గారు మనతో ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే మేడం, బాగున్నాం. నా పేరు వేల్పుల రవి. మా గ్రామం వచ్చేసి గవిచర్ల, మండల సంఘం, వరంగల్ జిల్లా మేడం. నేను గవిచర్ల గ్రామంలో నుండి స్వతంత్ర అభ్యర్థిగా అన్ని పార్టీలకు ధీటుగా నేను కూడా నిలబడాలని చెప్పి నిలబడి ఒక యువకునిగా ఈ రాజ్యంలో యువతే ముందుకు రావాలనే లక్ష్యంతో ఈ సంవత్సరము స్థానిక సంస్థల్లో కూడా నేను నిలబడడం జరిగింది మేడం.
ఓకే సార్, సర్పంచ్గా ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు?
ఈ గ్రామంలో అనేక సంవత్సరాల నుండి అధిక జనాభా ఉన్న మాకు ఎప్పుడు కానీ రాజ్యాధికారం కోసం ఎన్నిసార్లు ఫైట్ చేసినా కానీ మాకు ఎప్పుడు రాజ్యం రాలేదు. రాజ్యాధికారంలో భాగంగా వెళ్ళిన ప్రతిసారి మేము ఓటమి పాలైనాం. అయినా ఈసారి అంబేద్కర్ ఇచ్చిన హక్కులతోనే మాకు ఒక రిజర్వేషన్ అనేది ఏర్పడ్డప్పుడు మేము పోటీలో నిలబడి మా గ్రామానికి ఒక యువత ముందుండి వారందరి మన్నన పొందడం కోసం కాదు, ఈ ఊరి అభివృద్ధి కోసం ముందుకు రావాలని ఒక యువతగా నేను ఈ సంవత్సరం నిలబడ్డాను మేడం.
ఓకే సార్, మీ గ్రామంలో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో సమస్యలు అనేకమైన సమస్యలు ఉంటాయి మేడం. ప్రత్యేకంగా విద్యా వ్యవస్థ కుంటుపడిపోయింది. గ్రామంలో యువకులు అనేవారు చదువు లేక విద్యా వ్యవస్థలో సక్రమైన మార్గం లేకపోవడం వల్ల వాళ్ళు తాగుడుకు బానిసై బెల్ట్ షాపులు ఒక గల్లీకో బెల్ట్ షాప్ తయారైంది. అలాగే మన మోడల్ స్కూల్ పక్కకు విద్యార్థులు అక్కడ అసాంఘిక కార్యకలాపాలకు లోనై అక్కడ విద్యా వ్యవస్థ కూడా బాగలేదు. అందుకు నేను ముందుకు వచ్చాను మేడం.
ఓకే సార్, మీ గ్రామంలో మాజీ సర్పంచ్ కోసం ఏం చెప్పాలనుకున్నారు? సర్పంచ్ ఉన్నప్పుడు ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదు గ్రామంలో?
గత పాలకుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు మేడం. ఎందుకంటే వారు చేసిన పని ఏందో వారికి ఇప్పుడే రాబోయే రోజులలో ప్రజలు బుద్ధి చెప్తారు. ఇప్పుడు మాకున్న ఏకైక లక్ష్యం ఏంటంటే ప్రభుత్వాలు చేయని పని, ఒక వ్యక్తి వ్యవస్థ చేయని పని ఒక వ్యక్తిగా నేను ముందడికొచ్చి యువతను కోరేది ఒకటే మేడం. ఈ గ్రామంలో అభివృద్ధి అనేది అభివృద్ధి చేశామని ప్రభుత్వాలు చెప్పుకుంటూ పోతున్నాయి, కానీ అభివృద్ధి అనేది మీరు వస్తుంటే కూడా చూడొచ్చు. గ్రామంలో అన్ని అస్తవ్యస్తంగా మారాయి. గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా ఎలాంటి పనులు లేకుండా గ్రామంలో ఉన్న అనేకమైన చర్యలు అంటే మంచి చర్యలు అనేవి ఏం లేవు మేడం. ఇప్పుడు దాడులకు పాల్పడడం, నిలబడ్డ వారిని బెదిరించడం, అధికార బలంతో, అంగబలంతో, ఆస్తి బలం ఉన్నదని వాళ్ళు విరవేగుతున్నారు. వాళ్ళందరికీ ఎదుర్కొన్న దానికి యువత నా వెంటున్నారు. ఆ యువతే నన్ను ఈరోజు నిలబెట్టారు మేడం.
ఓకే సార్, మీ గ్రామంలో యువత కోసం ఏం చెప్పాలనుకుంటారు ప్రత్యేకంగా?
ప్రత్యేకంగా యువతకు నేను ఒకటే, యువత మేలుకో రాజ్యాన్ని మేలుకో అనే అంబేద్కర్ ఇచ్చిన ఆయుధాన్ని పట్టుకొని నేను నడుస్తున్న యువత అనేది రాజకీయాల్లోకి రావాలి, వారు మంచి చదువును చదువుకోవాలి. మనం ఈరోజు అంబేద్కర్ ఇష్టం అని అంటూ అందరి కాళ్ళు మొక్కుతున్నాం. ఇప్పుడు ప్రజలను అడుక్కుంటున్నాం, పాలకుల దగ్గర పోయి ప్రజలు అయ్యా మాకు ఇది వెయ్యండి అని అడుక్కుంటున్నాం, కానీ మనం ఆశించే స్థాయిలో ఉంటున్నాం కానీ ఆశించే స్థాయిలో లేము. అందుకే ఈరోజు యువతకు నేను ఒకటే చెప్తున్నా, మనకు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంలో హక్కులను బట్టి మనం రాజ్యాధికారంలో ఉండాలి తప్పితే అడుక్కునే స్థితిలో ఉండొద్దని చెప్తున్నా మేడం. వారు చదువుకోవాలి, ఉన్నత శిఖరాలు అధిరోహించాలి, అంబేద్కర్ పూలే వారి ఆశయాలు కొనసాగించాలని చెప్తున్నా మేడం.
ప్రజలు మీకాని ఎందుకు ఓటేయాలి సార్?
మాకంటే నేను ఎన్నుకునేది ఏంటంటే ప్రజలు అభివృద్ధిలోకి రావాలంటే మనం ఉచితాలు ఇస్తే రారు మేడం. వాళ్ళకు ఒక మార్గం, ఒక వే అనేది వేసినప్పుడు, ప్రజలకు ఆరోగ్యం ఇచ్చినప్పుడు వాళ్ళు దవాఖానకు పోరు, అక్కడ డబ్బు మిగులుతాయి కదా మేడం. విద్యార్థులకు మంచి విద్యను అందించినప్పుడు వారు ఉద్యోగ అవకాశాలకు పోతారు. అట్లా విద్యార్థులను మంచి విద్యను అందించడం కోసం ప్రజలను చైతన్యం చేసి వారికి ఆరోగ్యాలను ఇచ్చి వారికి ఉన్నతమైన శిఖరాలకు చేయించాలని ఆశయంతో వచ్చిన మేడం.
మీ ఎమ్మెల్యే కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
ఎమ్మెల్యే గారి గురించి రాజకీయపరమైన మాటలు అంటే నా దగ్గర ఉండే మేడం. ప్రజలకు సేవ చేయడమే నా లక్ష్యంగా. ఎమ్మెల్యే అనేవారు ఎక్కడో వారు ఉంటారు, వారికి తొత్తులుగా ఉండే వ్యక్తులు ఇక్కడ ఏలుతాన్లు. మేము రాజకీయపరమైన ఆలోచనలు ఎలాంటివి లేవు, రాజ్యాధికారం కోసం మేము ముందుకు వచ్చాం మేడం.
ఓకే సార్, ఈ సంవత్సరంలో ఈ గ్రామంలో చాలామంది సర్పంచ్గా పోటీ చేస్తున్నారు కదా, సో వారి కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరు గెలవాలని ఆశయంతోనే ఉన్నారు, కానీ వాళ్ళు పార్టీలు పెట్టిన నాయకులుగా తొత్తులుగా ఉన్నారు. కానీ నేను ఏకైక యువతే నా వెంబటి ఉండి ఈరోజు నువ్వు నిలబడితే గ్రామానికి బాగు జరుగుతుందన్న, యువతకు నువ్వు మంచి చేసే నాయకుడు గతం నుండి కూడా యువత నా వెంట ఉండే. ఈరోజు వారికి మందు పోసో విందు చేసో వాళ్ళని లాక్కొని ఈరోజు నాకు వ్యతిరేకంగా చేస్తున్నారు. యువతే ముఖ్యం, ఈ గ్రామాభివృద్ధే ముఖ్యం నాకు.
ఓకే సార్, మీరు గెలవడం వల్ల ఈ గ్రామానికి ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారు, ఏ మార్పులు తేవాలనుకుంటున్నారు?
ముఖ్యంగా విద్యా వ్యవస్థ, ఆరోగ్య వ్యవస్థ. ఇక్కడ ఏంటంటే మనం ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ గల్లీకో బెల్ట్ షాప్ ఉండడం ద్వారా విద్యార్థులందరూ మత్తుకు బానిస అవుతారు కాబట్టి ఇక్కడ మందును నిషేధించడం కోసం గ్రామంలో ఉన్న ప్రజలందరినీ ఏకం చేసి ఇక్కడ గ్రామ అభివృద్ధి కోసం మరో గంగదేవిపల్లిగా చేయాలని నేను లక్ష్యంతో ముందుకు వస్తున్నా madam.
Okay sir, last and finally మా ఛానల్ ద్వారా ఎవరికైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
గ్రామ ప్రజలందరికీ ఒక్కటే వినవించుకుంటున్నా, నేను యువకునిగా ముందుకు వస్తున్నా. మీరు అందరు నన్ను నిలబెట్టి ఈ రోజు వరకు నా ప్రచారంలో తోడుగున్నారు, నాకు ఒక మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించారు. ఇప్పటి వరకు ఎందరో నన్ను బెదిరించి ఎన్నిటికి పాల్పడినా కానీ నాకు ముందుండి నడిపించి ఇప్పటి వరకు విజయవంతంగా ప్రచారం చేశారు, నన్ను గుర్తించారు. నేను ఒకటే కోరుకుంటున్నా, యువత అనేవారు నా వెంటుండి రేపు 14వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఇక్కడున్న పార్టీలకు అతీతంగా ఓట్లు రిమోట్ గుర్తుకు ఓట్లేసి రవాణాను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ గ్రామ అభివృద్ధికి మీరందరూ పాల్పంపులు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్పీ టీవీ వారికి మరి వారి బృందానికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు. సెలవు.
సో ఇదండి ఈరోజు ఇంటర్వ్యూ. చూస్తున్నాండి RPTV news. Thank you.